ఒకప్పుడు ఓ ఊరిలో మహేష్ అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి అన్నీ ఉన్నాయి, పెద్ద ఇల్లు, కార్లు, కంపెనీలు. కానీ ఈ కథ అతని సంపద గురించి కాదు, అతని మనసు గురించిది. ఎందుకంటే ఒక మనిషి ప్రవర్తనే ఒక సమాజాన్ని మార్చగలదు. మరి ఆ మహేష్ రెండు మార్గాలలో ఎలా ప్రవర్తించేవాడో చూద్దాం. మహేష్ తన ఇల్లు పక్కన ఉన్న గుడిసెల్ని చూసి నెమ్మదిగా చమత్కరించాడు.
ఈ పేదవాళ్ళు నా పెద్ద ఇల్లు విలువ తగ్గిస్తున్నారు. వీళ్ళు వెళ్ళిపోవాలి.
అతను బోర్డు పెట్టించాడు, భిక్షాటన చేయరాదు, పేదవాళ్లు ఇక్కడ ఉండకూడదు. పేదవాళ్లు భయంతో ఉండిపోయారు. పిల్లలు స్కూల్కు వెళ్లడం మానేశారు. ఊరిలో ఎవ్వరూ ఎవ్వరినీ నమ్మలేదు, సహాయం చేయలేదు. ఊరు శూన్యంగా, వెలితిగా మారిపోయింది. ఇంకోసారి ఊహించండి, అదే మహేష్, అదే డబ్బు, కానీ పెద్ద మనసు. ఆయన ఓ చిన్న స్కూల్ ప్రారంభించాడు. పని లేని వాళ్లకు శిక్షణ ఇచ్చే సెంటర్ పెట్టాడు. ప్రతి ఒక్కరూ ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ఉచిత భోజన కేంద్రం నెలకొల్పాడు. పేదవాళ్లు క్రమంగా ఎదగడం ప్రారంభించారు. పిల్లలు చదువుతున్నారు. కుటుంబాల్లో చిరునవ్వులు కనిపిస్తున్నాయి. మహేష్ ఇప్పుడు సంపన్నుడే కాదు, ఒక మానవతావాది. ఆ ఊరు ఇప్పుడు ఒక అభివృద్ధి చెందిన, ఆనందమైన సమాజంగా మారిపోయింది.
ఒక మనిషి మనసు మారితే సమాజం మారుతుంది. గర్వంతో ఉన్న ధనవంతుడు గోడలు కడతాడు. దయతో ఉన్న ధనవంతుడు బంధాలు కడతాడు. సంపదను మనం ఎలా వాడతామో అదే మన విలువ. ఈ ప్రపంచాన్ని మార్చాలంటే డబ్బు కాదు, ఒక మంచి మనసే చాలు.